జనవరి మూడు నుంచి వరుసగా తగ్గుముఖం పట్టిన బంగారం ధరలు పన్నెండవ తేదీ నుంచి పెరుగుదల వైపు అడుగులు వేశాయి. అయితే ఈ రోజు మళ్లీ తులం గోల్డ్ మీద ఒక వంద నుంచి ఒక వంద పది వరకు తగ్గినట్లు తెలుస్తోంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వంటి తెలుగు రాష్ట్రాలతో పాటు బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో కూడా పసిడి ధరలు తగ్గాయి. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర యాభై ఎనిమిది వేల యాభై కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరలు అరవై మూడు వేల మూడు వందల ముప్పై గా ఉన్నాయి. చెన్నైలోనూ ఈ రోజు పసిడి ధరలు వరుసగా రెండు వందలు నుంచి రెండు వందల ఇరవై తగ్గింది. దీంతో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర యాభై ఎనిమిది వేల ఐదు వందలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల gold rate అరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవైకు చేరింది. ఢిల్లీలోనూ ఒక వంద నుంచి ఒక వంద పది తగ్గి ఇరవై రెండు క్యారెట్స్ తులం బంగారం వరుసగా యాభై ఎనిమిది వేల రెండు వందలు, ఇరవై నాలుగు క్యారెట్స్ అరవై మూడు నాలుగు వందల ఎనభైకు చేరింది. బంగారం ధరలు మాత్రమే కాకుండా వెండి ధరలు కూడా తగ్గాయి. హైదరాబాద్, విజయవాడ, చెన్నై, ఢిల్లీలలో కేజీ మీద మూడు వందలు రూపాయలు తగ్గింది.